darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell 8790266187, 9490386584.
D7news ప్రేక్షకులకు నమస్కారం. దర్శిలో అక్రమణల తొలగింపు, స్వల్ప వర్షానికి రోడ్డు ఎక్కుతున్న మురుగు, పూర్తి స్థాయిలో రహదారిని వెడల్పు చేయాలని వేడుకోలు. ఈసారైనా పూర్తి స్థాయిలో తొలగిస్తారా? అధికారుల తీరుపై సందేహాలు. darshi నగర పంచాయతీలో అక్రమాల తొలగింపునకు అధికారులు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా darshi అద్దంకి రోడ్డులో మార్జిన్లలో అక్రమణాలను తొలగించారు. మురుగు కాలువకు అడ్డుగా వేసిన దిమ్మలను తీసేశారు.
కాల్వల్లో పూడికలను తీసేస్తున్నారు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నందున మురుగు బయటకు వెళ్లకుండా అలాగే నిల్వ ఉంటున్న విషయం తెలిసిందే. కొద్దిపాటి వర్షం పడినా మురుగు రోడ్డుపై చేరడంతో రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడడంతో ప్రజల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో రోడ్డు మార్జిన్ ఆక్రమణల తొలగింపు, కాల్వల అడ్డంకులను తొలగించే కార్యక్రమాలను చేపట్టారు. చేపట్టిన పనులను పూర్తిగా నిర్వహిస్తారా లేదా అనే సందేహం ప్రజల్లో ఉంది. ప్రజల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఈసారైనా నిబద్ధతతో అక్రమాలు తొలగిస్తారా లేదా గతంలో వలె తెరచాట వ్యవహారాలను సాగించి చేతులు దులిపేసుకుంటారా అని ప్రజలు సందేహం వ్యక్తం చేస్తున్నారు.
Sir sir.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.